రాష్ట్ర ప్రభుత్వం పీ-4 పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని పేదరికం లేని సమాజ స్థాపన కోసం కృషి చేస్తుందని గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అన్నారు. శ్రీనివాసరావుపేటలోని చార్టెడ్ అకౌంటెంట్స్ ఇన్స్టిట్యూట్ గుంటూరు బ్రాంచ్లో మంగళవారం పీ-4 పై అవగాహన కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా నజీర్ మాట్లాడారు. వ్యాపారస్తులు, వైద్యులు, సంపన్నుల భాగస్వామ్యంతో పేదలకు సహాయం అందించే కార్యక్రమాలు ప్రభుత్వం చేపడుతుందని చెప్పారు. నైపుణ్యం ఉన్నప్పటికీ అనేక మంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని, అటువంటి వారిని గుర్తించి ఆదరించాలని ఆకాంక్షించారు.
ICA Guntur branch, Indian Chartered Accountants Association Guntur బ్రాంచ్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పీ-4 మోడల్ ఏదైతే తీసుకొని పేదరికం లేనటువంటి సమాజ నిర్మాణం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు పీ-4 మోడల్లో సమాజంలో అభివృద్ధి చెంది ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి 20% మంది, పేదరికంలో ఉన్నటువంటి 80% మందిని ఆదుకునేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దానిలో అన్ని వర్గాల ప్రజలను, ముఖ్యంగా వ్యాపారస్తుల్ని, డాక్టర్స్ని, ఇంజనీర్స్ని, అలాగే సంపన్నులైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా, ఇది కేవలం ఆర్థికపరమైనటువంటి ఆలోచన కాకుండా ఈరోజు డబ్బులున్నా కూడా కొంతమంది వ్యాపారాలు చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. దానికి కారణం నైపుణ్యత లేకపోవడం, ఆ వ్యాపారం గురించి పూర్తి ఆలోచన లేకపోవడంతో కొంతమంది యువకులు ఈరోజు డబ్బులు ఉన్నప్పుడు కూడా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి ఇనిషియేట్ తీసుకొని ఒక వ్యాపారం పెట్టించేటువంటి పరిస్థితులు లేవు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు చార్టెడ్ అకౌంటెంట్స్గా ఉన్నటువంటి ప్రొఫెషనల్స్ అందరూ కూడా సమాజంలో ఇటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళందరి చేత వ్యాపారవేత్తలుగా వాళ్ళు మార్చేటువంటి ఒక వాళ్ళని అలవాటు పరచడం అనేది ఒక స్కిల్గా తీసుకొని ఆ కార్యక్రమం కూడా చేయడానికి ముందుకు రావడం. అంతేకాకుండా ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున గుంటూరు నగరంలో దాదాపు 300 మంది ప్రాక్టీషనర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ